Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు LIC బీమా సఖీ పథకంలోనున్న కొన్ని డౌట్స్ గురించి మనం తెలుసుకుందామండి. ఈ డౌట్స్ ఏంటంటే చాలామంది నాకు మెసేజ్ పెట్టారు, అప్లికేషన్ని ఎలా నింపాలి, అసలు ఓపెన్ అవ్వట్లేదని చాలామంది అంటున్నారు. అలాగే ఈ అప్లికేషన్ని అప్లై చేసిన తర్వాత సబ్మిట్ అయిన తర్వాత ప్రింట్అవుట్ ఏమీ రావట్లేదని, అలాగే మెసేజ్ కూడా రావట్లేదని చెప్తున్నారు. అలాగే చాలామందికి వాళ్ళు ఉన్న ఏరియా సిటీస్ రావట్లేదని చెప్తున్నారు. అలాగే మనం అప్లై చేసిన తర్వాత మనకి డాక్యుమెంట్స్ ఎవరికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి, అలాగే ఎగ్జాము ఎప్పుడు ఉంటుంది, ఆన్లైన్ ఉంటుందా ఆఫ్లైన్ ఉంటుందా, అలాగే మనం సెలెక్ట్ అయినట్లు అసలు మనకి ఎలా తెలుస్తుంది, ఇంకా చెప్పాలి అంటే కనుక మనం సెలెక్షన్ చేసిన తర్వాత ట్రైనింగ్ ఎక్కడ ఇస్తారు, ఇలా చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. ఈ డౌట్స్ అన్నిటికీ కూడా ఈరోజు చెక్ పెట్టేద్దామండి. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే కనుక ఈ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్ చేస్తాను అనమాట అండి. సో మరి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel అండి. ఒక్క లైక్ ఇవ్వండి, ఇంకా చాలా విషయాలు మీ ముందు తీసుకువస్తానమాట. ఇప్పుడైతే కనుక మనం మీరు గూగుల్ ఓపెన్ చేసి LIC బీమా సఖీ పథకం యోజన అని కొడితే చాలండి, వస్తుంది. అందులోనే ఇక్కడ చూడండి, మీరు హిందీలో ఉంది కదా, అంటే ఫస్ట్ ఇంగ్లీష్లో ఉన్నది కాదు, హిందీలో ఉన్నదాన్ని మీరు క్లిక్ చేసినట్లయితే అప్పుడు వెబ్సైట్ ఓపెన్ అవుతుందన్నమాట అండి. హిందీలో ఉన్నది ఈ LIC బీమా సఖీ యోజన పథకానికి ముందు లాగిన్ అయిన తర్వాత ఫస్ట్ మీకు ఇంగ్లీష్ వస్తుంది, తర్వాత ఆటోమేటిక్గా హిందీ అని ఓపెన్ అయిపోతుందండి చాలామందికి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ పైన హిందీ ఇంగ్లీష్ అని ఉంటుంది, మీరు ఒకసారి గమనించండి. ఇంగ్లీష్ మీద మళ్ళీ మీరు క్లిక్ చేసినట్లయితే అక్కడ మళ్ళీ ఇంగ్లీష్ మీకు వస్తుందన్నమాట. ఇక్కడ చూసారు కదండి రిక్రూట్మెంటు. అయితే ఇవన్నీ మనం నిన్నటి వీడియోలో చెప్పుకున్నాం. ఇప్పుడు మనం మెయిన్గా చెప్పుకోవాల్సింది the latest passport size photographs should be uploaded along with application form. ఈ రెండు అంటే మీరు పాస్పోర్ట్ సైజ్ ఫోటోని లేటెస్ట్గా తీసుకొని అప్లికేషన్ మీకైతే కనుక సెలెక్ట్ అయిన వాళ్ళకి మీరు ఈమెయిల్ ఐడినో లేకపోతే మొబైల్ ద్వారానో మీకు చెప్తారన్నమాట అండి, మీరు సెలెక్ట్ అయ్యారని సరే. ఆ సెలెక్ట్ అయిన వాళ్ళకి అప్లికేషన్ డౌన్లోడ్ అవుతుంది, అది మళ్ళీ మీకు మెయిల్కి వస్తుందన్నమాట. ఆ డౌన్లోడ్ అయిన అప్లికేషన్ మీద మీ ఫోటోని అంటించి మీరు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అలాగే the following documents should be attached, ఈ డాక్యుమెంట్స్ని కూడా దాంతోపాటు అటాచ్ చేయాలన్నమాట అండి. Self attested copy of age proof, అంటే సెల్ఫ్ అటెస్టెడ్ అంటే మీరు ఏజ్ ప్రూఫ్ అంటే పాన్ కార్డ్ కానీ ఆధార్ కార్డ్ కానీ లేకపోతే 10th class కానీ మీ దగ్గర ఉంటుంది కదా, వాటిని పెట్టాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఏజ్ ప్రూఫ్ కింద ఏ కాపీ అయితే పెడుతున్నారో ఆ కాపీ మీద మీరు సంతకం చేసి పెట్టాలన్నమాట అండి, అంటే జిరాక్స్ కాపీ మీద. అలాగే అడ్రస్ ప్రూఫ్ దాని మీద కూడా మీరు సంతకం పెట్టాల్సి ఉంటుంది. అలాగే సర్టిఫికేట్ ఎడ్యుకేషనల్, ఇది 10th class అన్నారు కదండి క్వాలిఫికేషన్, సో ఆ 10th class xerox copy మీద మీరు సంతకం పెట్టేవాళ్ళమాట. ఈ మూడు మాత్రం కంపల్సరీ ఉండాలి, అప్లికేషను, ఫోటోవు, దాంతో ఏజ్ ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్, అలాగే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్. 10th ఉంటే 10th పెడతారు, లేదా ఇంకా మీకు డిగ్రీ వరకు ఉంటే డిగ్రీ వరకు పెట్టండి, ఎందుకంటే దీని తర్వాత కూడా మళ్ళీ మీకు ఆపర్చునిటీ ఉంది కదండి. ఈ 3 years అయిపోయిన తర్వాత దీనిలోనే డిగ్రీ ఉన్న వాళ్ళకి వాళ్ళు మళ్ళీ ఎగ్జామ్ పెడితే LICలోని పర్మనెంట్ జాబ్స్ పొందే అవకాశం ఉంటుందన్నమాట. సో ఎవరు కూడా ఈజీగా తీసుకోకండి. అయితే ఇది మొదటి విడతలోనే మీకు 7,000 రూపాయలు సంవత్సరం వరకు శాలరీ కింద ఇస్తా అన్నారు కదండి. ఈ మొదటి విడతలో మాత్రం 35,000 మందిని సెలెక్ట్ చేస్తారన్నమాట. అదే రెండో విడతకు వచ్చేసరికి 50,000 మందిని సెలెక్ట్ చేస్తారన్నమాట. 35,000 మందిని సెలెక్ట్ చేసిన తర్వాత రెండో విడతకి 50,000 మందిని సెలెక్ట్ చేస్తారు కదా. మళ్ళీ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారంటే కనుక అలా ఉండదండి. ఈ అప్లికేషన్స్లోనే మళ్ళీ నెక్స్ట్ రెండో టర్మ్ కింద 50,000 మందిని తీస్తారన్నమాట. అలా ఈ 3 సంవత్సరాల్లో 2 లక్షల మంది ఆడవాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేస్తారన్నమాట అండి. సెలెక్ట్ అయిన వాళ్ళకి వాళ్ళ ఫోన్కి కానీ లేకపోతే ఈమెయిల్ ఐడికి కానీ మెసేజ్ వస్తుంది. అందుకే మీరు ఏ ఫోన్ అయితే మీ దగ్గర ఉందో అదే ఫోన్ ఇవ్వండి, అంతే తప్ప మీ ఇంట్లో వాళ్ళ ఫోన్స్ అలా ఇవ్వకండి. ఒకవేళ మీకు కాల్ వచ్చిందనుకోండి, మీరు ఫోను రిసీవ్ చేసేలా ఉండాలన్నమాట. మీరు ఒక చోట ఫోన్ ఒక చోట ఉండేలాగా మాత్రం దయచేసి ఇవ్వకండి. అలాగే మీరు ఆధార్లో పేరు ఇవ్వాలా లేకపోతే 10th క్లాస్లో పేరు ఇవ్వాలా అంటే కనుక ఇది 10th క్లాస్లో ప్రకారం ఇస్తే మంచిదండి. కానీ 10th class ప్రకారం ఇస్తే కనుక రేపొద్దున మళ్ళీ బ్యాంకులోని ఆధార్ కార్డులో ప్రాబ్లం వస్తుందన్నమాట. సో అందుకే ప్రజెంట్ అయితే కనుక ఆధార్ కార్డు ప్రకారమే ఆడవాళ్ళు ఇస్తున్నారు. నాకైతే కనుక 10th class ప్రకారం ఇస్తే మంచిదనిపిస్తుంది. కానీ మీకు మళ్ళీ ఏ రకమైన ప్రూఫ్స్ లేవు కనుక ఇలా ఇవ్వచ్చు మాట అండి. అక్కడ మీరు కిందకి వచ్చి క్లిక్ here అని కొట్టగానే అప్పుడు మీకు మొబైల్లోనైతే కనుకండి మీకు వైట్ పేపర్లా వచ్చేస్తుంది కదా. మీరు చాలామంది అనుకుంటున్నారు మా అప్లికేషన్ ఓపెన్ అవ్వట్లేదు ఓపెన్ అవ్వట్లేదు అనుకుంటున్నారు. కానీ ఇంకొక విండోలో ఓపెన్ అవుతుందన్నమాట అండి. ఈ వైట్ పేజ్ వదిలేసి మళ్ళీ నెక్స్ట్ అక్కడ పైన కానీ మీరు చూసినట్లయితే నెంబర్ మారుతుందన్నమాట అండి. విండో నెంబర్ అంటే ఇంకొక పేజ్లో ఓపెన్ అవుతుందన్నమాట. సో అందుకే జాగ్రత్తగా చూసుకోండి. మాకు ఓపెన్ అవ్వట్లేదు ఓపెన్ అవ్వట్లేదు అంటున్నారు కనుక ఓపెన్ అవుతుంది, ఇలా వచ్చేస్తుంది. ఇలా వస్తే సర్వర్ బిజీ అనుకుంటున్నారు, కాదండి. ఇలా వచ్చినప్పుడు దీన్ని తీసేసి మళ్ళీ పక్క విండో చూడండి, అప్పుడు పక్క దాంట్లో పక్క పేజ్లో ఓపెన్ అవుతుందన్నమాట. నేను కూడా చాలా కన్ఫ్యూజ్ అయ్యాను ఇలాగే, మళ్ళీ నేను చేసిన తర్వాత నాకు తెలిసిందన్నమాట అండి. సో అందుకే ఇగో చూసారా, ఆ పేజ్ వదిలేసాను, నెక్స్ట్ పేజ్లో చూస్తే ఓపెన్ అయ్యి ఉందన్నమాట. సో మీరు కూడా ఒకసారి పేజెస్ అన్నీ పెట్టుకున్నారనుకోండి, చూడండి మన లేయర్స్ అన్నీ పెట్టుకున్నారనుకోండి తెలుస్తుంది అన్నమాట. సో ఆ వైట్ పేజ్ వచ్చినంత మాత్రాన ఓపెన్ అవ్వట్లేదని కాదండి, దాని పక్క పేజీని చూడండి. అంటే మనం ఒకేసారి అన్నీ చూడగలిగేలా పెట్టుకుంటాం కదా విండోస్ అన్నీ, అలా పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ పేరైతే కనుక మరి ఇంకా ఆధార్ కార్డులో ఉన్నట్లు ఇచ్చేయండి, ఎందుకంటే మీ బ్యాంక్ అకౌంట్ కానీ అన్నీ కూడా ఆధార్ కార్డు ప్రకారమే ఉంటుంది కదండి. పెళ్ళైన వాళ్ళైతే అలాగే ఇచ్చేస్తారు, పెళ్ళి కాని వాళ్ళైతే ఇంకా 10th క్లాస్ది ఇస్తారు. Female, Indian, date of birth compulsory కూడా 10th క్లాస్లో ఉన్నది ఇవ్వండి. ఎందుకంటే అడ్రస్ ప్రూఫ్ అవన్నీ ఆధార్ కార్డు అవన్నీ ఇవ్వచ్చు, కానీ డేట్ ఆఫ్ బర్త్కి అయితే కనుక ఇది 10th qualification కనుక 10th చూస్తారు, 10th ప్రకారం ఇవ్వండి. మొబైల్ నెంబర్ మీరు ఏ మొబైల్ అయితే వాడుతున్నారో అదే మొబైల్ నెంబర్ ఇవ్వండి, ఎందుకంటే కనుక దానికే మెసేజెస్ కానీ ఫోన్స్ కానీ వస్తాయన్నమాట. అలాగే ఈమెయిల్ ఐడి కూడా అంతేనండి, మీరు వాడుతుంది ఇవ్వండి. అడ్రస్ మీరు ఆధార్లో ఒక అడ్రస్ ఉంటుంది, మీరు ఒక చోట ఉంటున్నారు, కానీ అక్కడ మనకి ఎన్క్లోజర్స్లో అడిగారు ఏ ఏ డాక్యుమెంట్స్ అంటే అడ్రస్ ప్రూఫ్ కూడా అడిగారు. అంటే మీరు ఎక్కడ ఉంటున్నారో ఆ అడ్రస్ ప్రూఫ్ కంపల్సరీ కూడా ఉండాలన్నమాట అండి. అలా ఉన్నదే మీరు ఇవ్వండి, అంతేగాని మీరు ఒక చోటు ఉండి ఆధార్ ఒక చోటు ఉండి ఉన్నట్లుండి ఇస్తే కనుక మళ్ళీ తర్వాత మీకు ఇబ్బంది అవుతుందన్నమాట. అడ్రస్ కూడా ప్రూఫ్ మనం జమ అక్కడ పెట్టాలన్నమాట అండి. అందుకే కరెక్ట్గా చూసుకొని పెట్టండి. ఆ తర్వాత ఇంకాస్త డౌన్లోకి వచ్చేస్తే మీరు ఎవరైనా ఏజెంట్ రిలేటివా లేకపోతే అంటే ఎల్ఐసికి ఫ్యామిలీకి సంబంధించిన ఎల్ఐసిలో జాబ్ చేస్తున్న ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికై కూడా ఇది రాదు అన్నమాట అండి. సో అక్కడ నో అని పెట్టండి. మీరు ఎస్ అని పెడితే you are not eligible అని వచ్చేస్తుంది, అక్కడ నో అని పెట్టండి. ఈ క్యాప్చ కొట్టి సబ్మిట్ కొట్టాలన్నమాట అండి. సబ్మిట్ కొట్టగానే అప్పుడు మళ్ళీ నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుందన్నమాట. ఇదైతే కనుక కంటిన్యూ ఓపెన్ అయిపోతుందండి. ముందే వైట్ పేజ్ వచ్చేస్తుంది. వైట్ పేజ్ వచ్చినంత మాత్రాన ఓపెన్ అయినట్టు ఓపెన్ అవ్వట్లేదని అనుకోకండి. ఇది చూసారు కదా, సెలెక్ట్ స్టేట్, మీరు స్టేట్ ఏది, అన్ని స్టేట్స్ ఇచ్చారండి. ఎందుకంటే ఇది ఆల్ ఓవర్ ఇండియా కనుక అన్ని స్టేట్స్ ఇచ్చారు. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనం ఆంధ్ర కనుక ఆంధ్ర అని అది క్లిక్ చేయండి సార్. మేము టైప్ చేయక్కర్లేదండి, క్లిక్ చేయండి చాలు. అందుకే ఇది మీరు మొబైల్లో చక్కగా కూర్చొని పెట్టుకోవచ్చండి, ఎవరైనా సరే చాలా ఈజీ మాట ఇది. ఇదిగోండి ఆంధ్రప్రదేశ్ అన్ని స్టేట్స్ ఉన్నాయి, ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా. సో అందరూ పెట్టుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ టైంలోని సెలెక్ట్ అవ్వకపోతే ఇంకా నెక్స్ట్ ఆప్షన్ 3 ఆప్షన్స్ వరకు ఉన్నాయండి, ప్రాబ్లం లేదు. ఎవరు కూడా నిరుత్సాహపడకండి, మనకు వస్తాయి అనుకొని మాత్రం ఆగిపోకండి. నేను ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అని పెట్టాను. క్లిక్ ఫర్ సిటీ, ఇక్కడ మళ్ళీ సిటీస్, ఆంధ్రప్రదేశ్లో సిటీస్ కావాలి. సో చాలామంది అంటున్నారు గుంటూరు రావట్లేదు అంటున్నారు. మీరు అక్కడ నెల్లూరు కానీ విజయవాడ కానీ అలాంటివి క్లిక్ చేయండి. నేను విశాఖపట్నం చేశానండి. విశాఖపట్నం చేస్తే విజయనగరం, శ్రీకాకుళం మొత్తం అన్నీ వచ్చేసాయి అందులో. విశాఖపట్నం అనగానే అందులోకి సంబంధించినవన్నీ వచ్చేసాయన్నమాట, చుట్టుపక్కలవన్నీ. అలాగే మీరు ఇక్కడ చూడండి నెల్లూరు కానీ లేకపోతే సికింద్రాబాద్ కానీ వరంగల్ కానీ అయ్యో హైదరాబాద్ కానీ, అంటే వాటిలోని కొన్నింటిని ఒక రీజన్ కింద సెలెక్ట్ చేసి పెట్టారన్నమాట. అందుకే నేనైతే కనుక ఇక్కడ వైజాగ్ సెలెక్ట్ చేశాను, Visakhapatnam. Click for branch list అంటే విశాఖపట్నంలోని ఈ ఎల్ఐసి బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం అన్నీ కూడా ఓపెన్ అవుతాయండి. సో దాన్ని బట్టి మనకి దగ్గరగా ఉన్న వాటిని కూడా ఇవ్వచ్చు మాట అండి. మీరు సెలెక్షన్ ఒకసారి అయితే కనుక 3 ఇవ్వచ్చు మాట అండి. సిటీ అయితే కనుక ఒక్కటే ఇవ్వాలి, కానీ సిటీలోనున్న ప్లేసెస్ మాత్రం 3 వరకు ఇచ్చుకోవచ్చు మాట. చూడండి, ఒకటి ఇచ్చి మాత్రం ఎవరు వదిలేకండి, 3 ఇవ్వండి. సో నేను ఇక్కడైతే కనుక విశాఖపట్నం 1 ఇచ్చాను, అలాగే విశాఖపట్నం 5 ఉంది, అలాగే విశాఖపట్నం 3 ఉంది, ఇంకా విశాఖపట్నం ఉన్న వాళ్ళకి గాజువాక ఉంది, సీతమ్మధార ఉంది, ఇంకా విశాఖపట్నం 4 ఉంది. అంటే విశాఖపట్నంలో ఎన్ని ఇచ్చారో చూడండి. అలాగే శ్రీకాకుళం వాళ్ళకి కూడా విశాఖపట్నం అక్కడ సెలెక్ట్ చేయాలన్నమాట అండి. శ్రీకాకుళం ఉంది, రాజమండ్రి ఉంది, ఇంకా అనకాపల్లి ఉంది, విజయనగరం ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అంటే విశాఖపట్నంలోకి వెళ్తే మీకు ఇవన్నీ వస్తాయన్నమాట. అందుకే నేను ఈరోజు ఇంత డీటెయిల్గా మీకు చెప్తున్నాను. చాలామంది మా సిటీస్ రావట్లేదు, మాకు రావట్లేదు అని అంటున్నారు, కానీ విశాఖపట్నంలోనే విశాఖపట్నం చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా వచ్చేసాయన్నమాట అండి. పార్వతీపురం వచ్చింది, రాజాం వచ్చింది, గరివిడి వచ్చింది, నర్సీపట్నం వచ్చింది, శృంగవరపు కోట వచ్చింది, యలమంచిలి వచ్చింది, అలాగే నరసన్నపేట వచ్చింది, షిప్ యార్డ్ వచ్చింది, చోడవరం వచ్చింది, సీతమ్మధార, పలాస, సిటీ బ్రాంచ్ శ్రీకాకుళం. చూసారా, ఒక వైజాగ్ అని ఉంది అక్కడ, కానీ ఇందులో మాత్రం ఎన్ని డిస్టిక్స్ వచ్చాయో మీరే చూడండి. అందుకే అందరికీ సంబంధించి కూడా ఉన్నాయన్నమాట. సో ఇందులో మీకు లేనివి అప్పుడు మీరు అక్కడ వరంగల్ కానీ, నెల్లూరు కానీ, సికింద్రాబాద్ కానీ, హైదరాబాద్ కానీ అలాంటివి క్లిక్ చేయండి. అప్పుడు వాటికి సంబంధించినవన్నీ వస్తాయన్నమాట. ఇలా నేను 3 సెలెక్ట్ చేశాను. ఈ పేజీలో అయితే మీరు 3 సెలెక్ట్ చేయొచ్చు అన్నమాట. సెలెక్ట్ చేసి ఇలా మీరు క్లిక్ చేయగానే సబ్మిట్ కొట్టగానే thank you for your interest, మీ ఇంట్రెస్ట్కి thank you, our representative will be contacting you shortly. వాళ్ళకు అంటే LIC వాళ్ళకి దీనికి సంబంధించిన వాళ్ళకి మీరు కాల్ చేస్తారన్నమాట అండి. సో తొందరలో చేస్తారని చెప్పి ఇస్తున్నారు. ఇలాగే వస్తుందన్నమాట. దీనికి ప్రింట్అవుట్ అయితే ఏమీ లేదు. సెలెక్ట్ అయిన వాళ్ళకి అప్పుడు ప్రింట్అవుట్ మీ మెయిల్కి పంపించడమో లేకపోతే ఇక్కడ మళ్ళీ వెబ్సైట్లో పెట్టడమో చేస్తారన్నమాట అండి. సో అప్పుడు పెట్టినప్పుడు నేను మళ్ళీ మీకు వీడియో చేసి చెప్తాను అనమాట అండి. ఈలోగా మీకు ఏమైనా కాల్స్ ఏవి రావచ్చండి. వచ్చి వాళ్ళు ఏమైనా అడిగితే కనుక చెప్పండి. చెప్పిన తర్వాత ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని ఉంచుకోండి. ఎందుకంటే వాళ్ళు బ్రాంచ్కి అవన్నీ తీసుకురమ్మంటారు వెరిఫై చేయడానికి. అలాగే మీకు ట్రైనింగ్ కూడా ఇస్తారండి. ఆ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఎగ్జామ్ కూడా ఉంటుంది. ఎగ్జామ్ కూడా పెద్దగా ఏమి ఉండదండి. 10th base మీద అంటే జస్ట్ LICకి సంబంధించి, ఇన్సూరెన్స్కి సంబంధించి కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు, బీమాకు సంబంధించి. అది ఎలా ఉంటుందో ఏంటో మీకు బుక్లెట్ కూడా ఇస్తారండి ముందుగానే. దానిలో చూసుకొని మనం ప్రిపేర్ అయ్యి చదువుకోవచ్చు. అంతగా ఏమి ఉండదండి, జస్ట్ చాలా తక్కువ మార్క్స్కే ఉంటుంది. అది కాకుండా ఏంటంటే మీరు ఇది సెలెక్ట్ అయిన తర్వాత ఈ IRDA exam రాసిన తర్వాత ఇది ఈ LICకే కాదండి, ఏ బ్యాంకుకైనా సరే మీరు చేసుకోవచ్చు అన్నమాట అండి. అలా ఉంటుంది ఆ ఎగ్జామ్.
ఇలా పెట్టిన సర్టిఫికేట్స్లో ఏమైనా తప్పులు ఉన్నా సరే, మీరు రాంగ్గా పెట్టినా లేకపోతే సర్టిఫికేట్ వెరిఫికేషన్లో అయినా ప్రాబ్లం ఉన్నా సరే మీకు ఈ అప్లికేషన్ని రిజెక్ట్ చేసేస్తామని చెప్తున్నారు అనమాట. సో అందుకే జాగ్రత్తగా అన్నీ రెడీ చేసుకోండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది అందరికీ కూడా షేర్ చేయండి. 10th class base అంటే అందరికీ ఆప్షన్ ఉంటుంది.